మీకు చపాతీ మీద చేసి చూపిస్తాను. ఇది ఎక్కువ మార్వాడీస్ చేసుకుంటారు. దీని పేరు చుండో అని అంటారు. ట్రెడిషనల్ వంటకం చుండో రెడీ అయిపోయింది. అదిగోండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండి నమస్తే, అస్సలాము అలైకుం. మామిడి పండ్లతో నేను కొత్త వంటకం చుండో, అంటే ఇది కొత్త వంటకం అనే కాదు, పాతదే ట్రెడిషనల్ వంటకం చుండో అని తయారు చేస్తారు. ఇది మనకి చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, పూర్తిగా వీడియో చూడండి. నాకు ఫిఫ్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు గివ్ అవే ఇస్తున్నాను. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, చూడండి ఒకసారి. ఇది ఇది వచ్చేసి రెండు చిత్తూరు మామిడి పళ్ళు అంటారు కదండి, తోతాపూరి అంటారు కొంతమంది, చిత్తూరు మామిడి పళ్ళు అంటారు. ఇవి కొంచెం స్వీట్గా ఉంటాయి. ఈ మామిడి పళ్ళతో, ఈ మామిడికాయలతోనే చేసుకోవాలి. పచ్చి మామిడికాయలు, ఈ మామిడికాయలతోనే చుండో అనేది చేసుకోవాలి. మరి ఇది చెక్కు తీసేసి చక్కగా తురుముకోవాలి. తురిమిన తర్వాత చూపిస్తాను. మా వీడియో కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా ఇలా తురుముకోవాలి. ఇది రెండు కాయల్ని పూర్తిగా తురిమేసిన తర్వాత చూపిస్తాను. తురుముకొని పెట్టుకోవాలి. ఈ తురిమిన దాంట్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం పసుపు పసుపు తర్వాత కొంచెం ఉప్పు, దీనికి తగ్గట్టు మనం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని పెట్టేసుకోవాలి. కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అనేది దీనికి చాలా బాగా పడుతుంది. అప్పుడు పదిహేను నిమిషాలు పక్కన ఉంచుతామండి. ఉంచిన తర్వాత చూపిస్తాను. పొయ్యి మీద ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసుకోవాలి. ఈ చిన్న గ్లాస్ నీళ్ళల్లో మనము ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదండి, అది ఒక పది నిమిషాల పాటు అలా స్లో సెగ మీద పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు కరెక్ట్గా టైం పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు నీళ్ళతో చక్కగా ఉడుకుతుంది. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇలాగా మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కొంచెం దగ్గరికి వస్తుంది అనగా పది నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. చూసారా, నీళ్ళన్నీ చక్కగా పీల్చేసుకొని ఉడికిపోయింది బాగా. మనకి దీంట్లో వచ్చేసి మనము ఇందాక ఉప్పు పసుపు వేసేసుకున్నాం కదండి, రుచికి తగ్గట్టు ఉప్పు పసుపు వేసేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూను ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా చక్కగా కలిపేసుకోవాలి. దీంట్లో ఒక స్పూను పంచదార వేసుకోవాలి. ఇది కూడా మనం చక్కగా కలిపేసుకోవాలి. దీంతో పాటే మనము ఎంత జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి చాలా స్మెల్తో చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఉడికొస్తుంది కదా, మనము ఇలా వదిలేయకుండా ఇలానే కలుపుతూ ఉండాలి. మామిడికాయలు అందుబాటులో ఉన్నప్పుడు ఎక్కువ మామిడికాయలతో అయినా తయారు చేసుకోవచ్చు. ఇది బాగా దగ్గర వచ్చేదాకా ఇలాగా చేసుకోవాలి. పంచదార అంతా కరిగి మన జీలకర్ర పొడి అంతా దానికి తగిలేటట్టు కలుపుకొని చిన్నగా స్లో సెగ మీద దగ్గరకు వచ్చేదాకా ఒక్క టూ రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. సరేండి, అదిగోండి దగ్గరికి వచ్చేసేయాలి. ఇదిగోండి, మనం కలుపుతూ ఉంటే అలా బుడగలు వచ్చేస్తూ ఉంటుంది. ఇది మనకి చక్కగా ఒక రెండు నెలలు మూడు నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. చక్కగా చేసుకొని పెట్టుకుంటే మనము బ్రెడ్ మీద కానీ చపాతీ మీద కానీ వేసుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన చుండో రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. మీకు చపాతీ మీద చేసి చూపిస్తాను. ఇది ఎక్కువ మార్వాడీస్ చేసుకుంటారు. దీని పేరు చుండో అని అంటారు. ట్రెడిషనల్ వంటకం చుండో రెడీ అయిపోయింది. అదిగోండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా చపాతీతో కానీ బ్రెడ్తో కానీ మనము స్ప్రెడ్ చేసుకొని తింటే అసలు చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తినేవాళ్ళు నాలుగు చపాతీలు తింటారు, అంత బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.